హాయ్ అమ్మా, ఎలా ఉన్నారు? రండి, చాకు రొయ్యలు వచ్చినాయి నాకు భీమవరం నుంచి. ఈ చాకు రొయ్యలతో కొబ్బరి గసగసాలు వేసి ఈ చాకు రొయ్యలు కూర వండాను. ఎలా వండానో ఒకసారి చూసేయండి అమ్మా. రొయ్యల కూరకి ఒక మూడు ఉల్లిపాయలు ముక్కలుగా కోసుకొని, అలాగే రెండు పచ్చిమిరపకాయలు చీలికలు కోసుకొని వేసుకుందాం. లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుదాం. ఇలా వేగుతూ ఉన్నప్పుడే రెండు ఇలాచీలు చిన్న చిన్న ముక్కలు, దాల్చిన చెక్క ముక్కలు, అలాగే ఎనిమిది లవంగాలు వేసుకొని వేయించేద్దాం. ఉల్లిపాయలు వేగుతానికి సరిపడినంత ఉప్పు వేద్దాం. సారి తిప్పుదాం, మూత పెట్టేద్దాం, తొందరగా మగ్గిపోతాయి. రొయ్యల కూరలోకి మసాలా వేయించాం కదా, జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసి తీసుకొస్తాం. మెత్తగా పౌడర్ చేసిన తర్వాత ఈ వెల్లుల్లిని వేసి కోర్సుగా గ్రైండ్ చేసి తీసుకొస్తాం. మసాలా మెత్తగా పౌడర్ చేసా. ఒక్క స్పూను గసగసాలని నానపెట్టాను, టూ అవర్స్ వేసేయండి. కొంచెం కొబ్బరి వేసి కొంచెం నీళ్లు పోసి మెత్తగా పేస్ట్ చేసి తీసుకొని వస్తాం. కూరకు సరిపడా అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, పసుపు, కారం వేసి ఒకసారి కలిపేద్దాం. ఒక రెండు నిమిషాలు వేయించుతాము. కడిగి పెట్టుకున్న రొయ్యలను కూడా వేసేయండి, తిప్పేద్దాం. ఇలా ఒకసారి తిప్పి మూత పెట్టండి అమ్మ. పేస్ట్ చాలా బాగుంటుంది, అందుకనే పాతకాలం పద్ధతిలో వండుతున్నా. విజయవాడలో కూడానమ్మా ఈ రొయ్యలు ఇచ్చేటప్పుడు చిన్న కొబ్బరి ముక్కలు అమ్ముతారు. కొబ్బరి గసగసాల పేస్టు వేసేసుకుందాం. జారు కడిగిన నీళ్ళు కూడా వేసేద్దాం. ఒకసారి తిప్పుదాము. ఇప్పుడు కరివేపాకు, మనం నూరు పెట్టుకున్న మసాలా, అలాగే కసూరి మేతి పౌడర్ వేసి తిప్పేయండి. ఒక రెండు నిమిషాలు మూత పెడదాము. కొబ్బరి గసగసాలు పాలు వేసి తక్కువ మసాలాలు వేసి వండుకుంటే కడుపులో మంట రాదు తల్లి. ఇలా ఒకసారి వండుకొని చూడండి. చూడండి, నూనె సపరేట్ అవుతుంది కదా, పక్కలమ్మటి తెలుస్తుందా? ఇక దించేసుకోవచ్చు అమ్మ. ఎలా ఉంది? నచ్చిందా మరి మీకు నేను చేసిన చాకు రొయ్యల కూర? నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.